ntr hrithikroshan కాంబినేషన్లో వచ్చిన వార్ 2 movie మొదటి ఎక్స్టెండెడ్ వీకెండ్ను ఉన్నంతలో పర్వాలేదనిపించేలా కలెక్షన్స్తో కంప్లీట్ చేసుకుంది. సినిమా ఎక్స్పెక్టేషన్స్ను అందుకునేంత కలెక్షన్స్ను రాబట్టలేకపోయినా మంచి జోరునే చూపించింది సినిమా. ఓవరాల్గా నాలుగవ రోజు తెలుగు రాష్ట్రాల్లో సినిమా 3.55 కోట్ల షేర్ను సాధించింది. టోటల్గా తెలుగు రాష్ట్రాల్లో సినిమా 4 రోజుల్లో 39.75 కోట్ల షేర్ను, 57 కోట్ల గ్రాస్ను సాధించింది. 92 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్తో బరిలోకి దిగిన ఈ సినిమా క్లీన్ హిట్ అవ్వాలంటే మరో 53 కోట్ల షేర్ను అందుకోవాల్సి ఉంది. ఇంకా నాలుగవ రోజు వరల్డ్ వైడ్గా సినిమా 47.10 కోట్ల గ్రాస్ను, 24.70 కోట్ల షేర్ను వసూలు చేసింది. దీంతో 4 రోజుల్లో వరల్డ్ వైడ్గా సినిమా సాధించిన కలెక్షన్స్ను గమనిస్తే తెలుగు రాష్ట్రాల్లో 39.75 కోట్ల షేర్ను, 57 కోట్ల గ్రాస్ను వసూలు చేసింది. కర్ణాటకలో 7.25 కోట్లు, తమిళనాడు అలాగే కేరళలో 2.5 కోట్లు, హిందీ అలాగే రెస్ట్ ఆఫ్ ఇండియాలో 63.05 కోట్ల షేర్ను అందుకున్న ఈ సినిమా ఓవర్సీస్లో 28.05 కోట్ల షేర్ను సాధించింది. దీంతో 4 రోజుల్లో వరల్డ్ వైడ్గా 140.60 కోట్ల షేర్ను, 268.60 కోట్ల గ్రాస్ను వసూలు చేసింది. దీంతో ఈ సినిమా క్లీన్ హిట్ అవ్వాలంటే ఇంకా 167 కోట్ల షేర్ను అందుకోవాల్సి ఉంది. దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.